Good evening friends, welcome back to the channel unemployee. So SSC GD ఎగ్జామ్కి సంబంధించింది మాట్లాడుకుందామని ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే కాంపిటీషన్ ఎట్లుంది అని అందరికీ తెలిసిందే. సో రీసెంట్గా కూడా చాలామంది టెస్ట్ సిరీస్ రాస్తున్నారు, మా ఫ్రెండ్స్ కూడా. సో నా జూనియర్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా క్లాస్మేట్స్ కానీ SSC GD exams అనేవి అటెంప్ట్ చేస్తున్నారు. సో ఇంతవరకు ఒక్కసారి కూడా అటెంప్ట్ ఇయ్యని వాళ్ళు కూడా ఈసారి SSC GD first time attempt ఇస్తున్నారు. సో టెస్ట్ సిరీస్ అనేది రాస్తుర్రు వాళ్ళు. నార్మల్గా నేను నిన్ననే మాట్లాడినా, మా ఫ్రెండ్స్ తోటి మాట్లాడినప్పుడు ఒక్కొక్కరికి 100+ మినిమం మార్క్స్ వస్తున్నాయి. కాంపిటీషన్ అనేది మరీ ఘోరంగా ఉన్నది, అందుకే వీడియో చేస్తున్నా. ఎందుకో చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇంతవరకు SSC GD ఎగ్జామే రాయని candidate first time SSC GD exam రాసి టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తే మినిమం 100+ మార్క్స్ వస్తున్నాయి. So most of the students ఎవరైతే టెస్ట్ సిరీస్ రాస్తున్నారో, ఇప్పుడు నేను రీసెంట్గా మనది చిన్న ఛానల్ అయినప్పటికీ కొంతమంది నాకు కాంటాక్ట్లో ఉంటారు పర్సనల్గా కూడా. సో ప్రతి ఒక్కరికి మినిమం 100+ మార్క్స్ వస్తున్నాయి. మొన్న చూసుకున్నట్టయితే ఏపీలో సో 100 మార్కులు రాకపోతే BSF job కూడా రాలేదు కొన్ని కొన్ని కేటగిరీస్లల్లో. అండ్ తెలంగాణలో కూడా చూసుకుంటే పీఈటీ కట్ ఆఫ్కును మన ఫైనల్ కట్ ఆఫ్కి 100 మార్కులు అంటే 20 మార్కులు డిఫరెన్స్ ఉంది. ఓబీసీ నా చూసుకుంటే తెలంగాణ ఓబీసీ జనరల్ డిస్ట్రిక్ట్ చూసుకుంటే ఎంత ఉంది కట్ ఆఫ్, అది 77 ఏమో ఉంది PET cut off. Final BSF వచ్చిన కట్ ఆఫ్ 90 చిల్లర వెళ్ళిపోయింది. సో ఎందుకు ఇదంతా చెప్తున్నా, అసలు ఎందుకు వీడియో చేస్తున్నా అంటే చెప్పనీకే అంతే. ఇప్పుడు కొత్తోళ్ళు ఎవరి మన ఛానల్ మ్యాక్సిమం కొత్తోళ్ళకి రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఇప్పుడు SSC GD exam రాస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు రీసెంట్గా సబ్స్క్రైబర్స్ చేసుకున్నారు. సో వాళ్ళకి చెప్తున్నా ఎస్పెషల్గా కాంపిటీషన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయనంతుంది. ఎందుకంటే 21లో నోటిఫికేషన్ వచ్చింది, 22లో నోటిఫికేషన్ వచ్చింది, 23 ఎండింగ్కి నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు అది నోటిఫికేషన్ మొన్న రీసెంట్గా కంప్లీట్ అయింది. సో 3 సంవత్సరాలు సీరియల్ నోటిఫికేషన్స్ వచ్చినాయి. మళ్ళీ 24లో కూడా వచ్చింది. ఇప్పుడు 24లో అప్లై చేసుకుంటే 25 ఎగ్జామ్ రాస్తున్నాం మనం. సో 21, 22, 23, 24 నోటిఫికేషన్స్, 3 నోటిఫికేషన్స్ అయిపోయి ఇప్పుడు 4 నోటిఫికేషన్ వచ్చింది. 4 నోటిఫికేషన్స్ SSC GD కంప్లీట్గా చూసి చెప్తున్నాను నేను. కాంపిటీషన్ అనేది మరీ విపరీతంగా పెరిగింది. పోస్టులు కూడా అంతకుముందుకు ఎట్లుండే 50,000 పోస్టులు ఉన్నాయి 2022 నోటిఫికేషన్స్ అయితే. సో డబుల్ చేసారు పోస్టులు. ఇప్పుడు పోస్టులు కూడా ఇంక్రీజ్ చేయడానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ 2025 నవంబర్లో ఇంకో నోటిఫికేషన్ ఉంది. 25 ఎండ్లో ఉంటుంది అది, నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్స్ రాస్తాం అనుకుంటా. సో అప్పుడు ఇంకో నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే నోటిఫికేషన్ ఉందో 2025 జనవరిలో, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో రాస్తాం మనం, 25 ఫిబ్రవరిలో. సో పోస్టులు అనేవి ఏం పెరిగాయి, నాకు నేను అనుకున్నంత వరకు అయితే ఇంకో నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు పోస్టులు ఏం పెరిగాయి. సో 25 జనవరి ఒకటే ఉంది, ఫిబ్రవరిలోనే ఎగ్జామ్ ఉన్నది. పోస్టులు ఏం పెరిగాయి. మన ఏపీ తెలంగాణకు చూసుకుంటే పోస్టులు ఏం వేరేకి వెళ్ళలేవు. ఆడ 30,000 చేంజ్ పోస్టులు ఉంటే మన స్టేట్కి ఎన్ని ఉన్నాయో అనేది ఇంపార్టెంట్. ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయో అంతమందిమే సెలెక్ట్ అవుతాం. ఆ స్టేట్లోకి వెళ్ళి అంతమందినే తీసుకుంటారు. డ్యూటీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా చేయొచ్చు, కానీ సెలెక్ట్ చేసుకున్న మనం తెలంగాణలోకి వెళ్ళి ఇంతమందినే తీసుకుంటారు, ఏపీలోకి వెళ్ళి ఇంతమందినే తీసుకుంటారు. ఆ ఉన్న పోస్టులు అనేవి తక్కువ ఉన్నాయి. మళ్ళీ మన కేటగిరీ SC, ST, ఓబీసీ, మళ్ళీ ఈ కేటగిరీస్ ఉంటాయి కదా, ఈడబ్ల్యూఎస్, ఎవరి కేటగిరీ వాళ్ళకే పోస్టులు ఉంటాయి. సో కేటగిరీ వైజ్ చూసుకుంటే ఇంకా తక్కువ పోస్టులు ఉంటాయి. అండ్ అమ్మాయిలకు కూడా కాంపిటీషన్ పెరిగింది. సో రీసెంట్గా జరిగిన కట్ ఆఫ్ చూసుకుంటే హెవీ కట్ ఆఫ్ అయిపోయింది. సో టెస్ట్ సిరీస్ అనేది ఎక్కువ రాస్తూ ఉండండి. నాకు కూడా ఇంతవరకు 100 మార్క్స్ అయితే నేను క్రాస్ చేయలేకనే పోతున్నా. ఇప్పుడు జనవరి 1 ఉంది కాబట్టి ఈ జనవరి మంత్ మొత్తం కష్టపడితే 100 మార్కులు క్రాస్ చేస్తే నాకు పీఈటీ పిఎస్టీ అటెండ్ కానికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే నాకు కూడా ఛాన్స్ ఉండదు. సో ఇక వేరే వేరే జాబ్స్ కూడా ప్రిపేర్ కానీకి ఉంటుంది. బట్ అన్నిటితో కంపేర్ చేసుకుంటే SSC GD చాలా ఈజీ పేపర్, కానీ కాంపిటీషన్ పెరిగింది, కట్ ఆఫ్ కూడా పెరుగుతుంది. SSC GD కూడా స్టేట్ లెవెల్ కంటే ఎక్కువ కాంపిటీషన్ అయిపోయింది. సో 100 మార్క్స్ దాటితేనే ఏదో ఒక చిన్న జాబ్ BSF అయినా వస్తుందని హోప్ పెట్టుకోర్రి. ఇక 120 దాటితేనే మిగిలిన CISF అయినా వస్తుంది. ఇక 110లు 115లు అందుంటేనే మనకి ఏదో ఒక పోస్ట్ వస్తుంది. కొన్ని కొన్ని కేటగిరీస్లో చూసుకుంటే నక్సల్ అయినా కూడా 100 దాటితేనే జాబ్ వస్తుంది. సో 160కి మినిమం 100 మార్కులు దాటేటట్టు పెట్టుకోర్రి. అంటే 50 క్వశ్చన్లు పెడితేనే మీకు 100 మార్కులు వస్తాయి. ఇక నార్మలైజేషన్లో పెరిగితే అది పెరగవచ్చు తగ్గొచ్చు, మన లక్. మోస్ట్లీ 70-80% నార్మలైజేషన్లో ఇంక్రీజ్ అవుతాయి, తగ్గుడేం తగ్గాయి. కానీ నార్మలైజేషన్ పక్కకు పెట్టి, నార్మలైజేషన్ కాకుండానే అది పెరగవచ్చు తగ్గొచ్చు కాబట్టి దాన్ని పక్కన పెట్టి ఓన్లీ ఎగ్జామ్ మీద అంటే 80 క్వశ్చన్లకి 50 క్వశ్చన్లు ఎట్లా పెట్టాలి, నా స్కోరింగ్ సబ్జెక్టులు అవి నాలుగిట్లల్లో దేన్ని ఇడిచిపెట్టద్దు. అర్థమెటిక్ ఉంటుంది 20, రీజనింగ్ ఉంటుంది 20, జీకే ఉంటుంది 20, ఇంగ్లీష్ ఉంటుంది 20. ఇప్పుడు నాకు అర్థమెటిక్ ఉన్న జీకే వస్తలేదు, సో స్కోర్ తక్కువ వస్తుంది. రీజనింగ్లో కానీ ఇంగ్లీష్లో కానీ ఈజీగా నేను ఒక 2 కలిపి ఇందులో ఒక 15 అందులో ఒక 15 అయితే కంపల్సరీ ఒక 30 క్వశ్చన్స్ అయితే పెట్టగలుగుతా. సో నాకు ఎట్లా అందింది అర్థమెటిక్ జీకే. ఇప్పుడు ఉన్న 1 మంత్ వచ్చిన సబ్జెక్టులని ఎంతగానం చేసినా కానీ ఆ రీజనింగ్లో ఇంగ్లీష్లో మినిమం మార్క్స్ వస్తాయి. మినిమం మార్క్స్ అంటే ఇప్పుడు నాకు చూసుకుంటే రీజనింగ్లో 15, ఇంగ్లీష్లో 15, రెండు కలిపి 40కి ఈజీగా 30 అయితే పెట్టగలుగుతా. సో ఇది ఇంపార్టెంట్ కాదు, నాకు వచ్చిన సబ్జెక్టే అది. రాంది ఏంది, జీకేలో నాకు తక్కువ స్కోర్ వస్తుంది, అర్థమెటిక్లో తక్కువ స్కోర్ వస్తుంది. ఇప్పుడున్న జనవరి మంత్ మొత్తం జీకేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కానీ, టెక్స్ట్ బుక్ అనే యాప్ ఉంటుంది. టెక్స్ట్ బుక్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులో SSC GD మనకి టెస్ట్ సిరీస్ రాస్తాం. జీకే కానీ ఇప్పుడు అర్థమెటిక్ కానీ నేను మోస్ట్లీ అవే రాస్తున్నా. ఆ పర్టికులర్ జీకేని లేదంటే అర్థమెటిక్ 20 క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని రాసి వాడు ఎట్లా ఇస్తాడంటే మొత్తం ఆన్సర్స్తో సహా ఇస్తాడు, రాసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్తో సహా ఇస్తాడు. సో చూసుకుంటే కొంచెం రాస్తూ ఉంటే ఏదైనా స్కోర్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక మళ్ళీ సబ్జెక్ట్ కూడా చదువుకోవాలి. అర్థమెటిక్ ఏదైనా అర్థమెటిక్ బుక్ అని ప్రీవియస్ పేపర్లు రాస్తూ ఉంటే మనకు తెలుస్తుంది కొన్ని కొన్ని topics, percentage, time and work, time and distance, ఇక ప్రాఫిట్ లాస్. అర్థమెటిక్లోకి వెళ్ళి కొన్ని కొన్ని ఒక 5 టాపిక్స్ ఆ టాపిక్స్ తీసుకొని దాన్ని మాత్రం ఫోకస్ చేసి అర్థమెటిక్లోకి వెళ్ళి మినిమం ఒక 10 క్వశ్చన్స్ పెట్టడానికి ట్రై చేయాలంటే అట్లా టార్గెట్ పెట్టుకున్నా. జీకే కూడా అది ఏం అడిగేది తెలియదు. కొన్ని కొన్ని స్టాటిక్ జీకే, కొన్ని కొన్ని కరెంట్ అఫైర్స్ చూసుకుంటే అట్లీస్ట్ ఒక 7-8 క్వశ్చన్ అయినా కవర్ చేయొచ్చు అని అట్లా అనుకున్నాను నేను. సో మీరు కూడా ఈ నాలుగిట్లల్లా ఇప్పుడు నాకు ఇంగ్లీష్ రీజనింగ్ ఈజీ, అంటే ఈజీ ఇన్ the sense రెండిట్లల్లా అందులో 15 ఇందులో 15 30 పెట్టగలుగుతా. మిగిలిననే కష్టం, ఆ మిగిలిన 2 కవర్ చేస్తేనే ఇప్పుడు నాకు స్కోర్ అనేది పెరుగుతుంది. సో మీకు కూడా నాలుగిట్లలో ఎవరు రెండు ఈజీ కంపల్సరీ ఉంటాయి మీకు టెస్ట్ సిరీస్ వస్తాయి.
ఏవైతే మీకు రాని ఉందో అది అర్థమెటిక్ కావచ్చు, మోస్ట్లీ అర్థమెటిక్ ఎవరికి ఉండదు, కొంతమందికి ఇంగ్లీష్ రాదు, సో ఇప్పుడు కొంతమందికి జిఎస్ రాదు. రాని దాని మీద ఉన్న 1 మంత్ ఫోకస్ చేసుకోరు, అప్పుడు స్కోర్ పెరిగితే అది నీకైనా నాకైనా కానీ హెల్ప్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తే కింద కామెంట్ చేస్తారు కంపల్సరీ, అన్న మీరు ఫస్ట్ క్వాలిఫై గారు, ఈ వీడియోస్ బంద్ చేసి మీరు కూడా ఎగ్జామ్ మీద ఫోకస్ చేయరు అని కంపల్సరీ అంటారు, నాకు అర్థమవుతుంది. కానీ ఈ వీడియో ఎంతసేపు మా అంటే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు రికార్డింగ్ చేసి ఇంకో 10-15 నిమిషాల్లో అప్లోడ్ చేస్తాం. మా అంటే గంట సుధా టైం పడుతుంది. ఇది కూడా నేను ఫ్రీ ఉన్న టైంలో ఏదో మీతో ఎంతో కొంత మాట్లాడాలి, ఏదన్నా ఉన్నది కదా మనకంటూ ఒక ఛానల్, చిన్న ఛానల్. సో మన ఛానల్లో కూడా కొంతమంది వ్యూస్ వస్తాయి, ఏదన్నా మనం చెప్తే హెల్ప్ అవుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియోలు చేసుడు. ఈ వీడియోలు చేయడం వల్ల నాకేం టైం వేస్ట్ అవుతలేదు, నా ప్రిపరేషన్కి ఏం మైనస్ అవుతలేదు. నా ప్రిపరేషన్ నా పని ఏదో నేను చేసుకుంటున్నా. ఫ్రీ ఉన్న టైంలోనే ఏదో మన ఛానల్ ఉంది, అందులో 3000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంతో కొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది అని కంపల్సరీ వీడియో పెడుతున్నా, ఏదో ఒక వీడియో. అది కూడా డైలీ ఏం పెడతలేను, సో ఫ్రీ ఉన్న టైంలోనే పెడుతున్నా, అది కూడా యూజ్ అవుతుంది అని. ఇప్పుడు నేను చెప్పింది ఇప్పటివరకు చెప్పింది ఒక కొత్త స్టూడెంట్ ఎవరైతే SSC GD first time రాస్తున్నారో వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ అవుతుంది, అర్థమవుతుంది. ఎందుకంటే లక్షల కాంపిటీషన్ ఉంది ఆల్రెడీ. సంవత్సరం సంవత్సరం నుంచి ఇప్పుడు ఇది 4వ సంవత్సరం, 21, 22, 23, 24, ఫోర్త్ ఇయర్, 24లో నోటిఫికేషన్, 4 నోటిఫికేషన్లు సీరియల్ ఎవ్రీ ఇయర్ సంవత్సరానికి ఒక నోటిఫికేషన్ వస్తుంది. కాంపిటీషన్ కూడా year by year, year by year చాలా ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుంది, కట్ ఆఫ్లు కూడా పెరుగుతున్నాయి. సో అర్థమవుతుంది, అరే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, నెల రోజులు టైం ఉంది. ఇప్పుడు ఈ అన్న ఎవరైతే నేను చెప్తున్నానో నేనే ఇంతవరకు 100 మార్కులు క్రాస్ చేస్తున్నాను. కొత్త పర్సన్ వచ్చిన వాళ్ళు ఇక చెప్పలేము, వాళ్ళ స్టడీ బేసిక్స్ మంచిగా ఉండి మంచిగా నాలెడ్జ్ ఉంటే క్వాలిఫై అవుతారు, 100 మార్కులు దాటుతాయి. ఇక మన కెపాసిటీ తక్కువ ఉన్నప్పుడు మనం ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ఇంప్రూవ్ చేసుకోవాలి. కొత్త వాళ్ళతోటి పాత వాళ్ళతోటి కంపేర్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఒక్కొక్కరు 100, 110, 120 మార్కులు తెచ్చుకుంటారు. పాత వాళ్ళు ఆల్రెడీ రాసిన వాళ్ళు మనకు మన కెపాసిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు లాస్ట్ నోటిఫికేషన్ రాసిన నువ్వు పాత అయినా కానీ SSC GD subject లేకపోతే నీకు స్కోర్ తక్కువనే వస్తుంది కదా. కొత్త వాళ్ళకి సబ్జెక్ట్ ఉంటే కొత్త వాళ్ళకే వస్తుంది. కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరికి అదే జీడీకి అప్లై చేసి అందరికి అదే పేపర్ ఉంటుంది. Subject matter. So రాని సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసుకొని కంపల్సరీ గెటిన్ కావాలి, లేకపోతే కష్టమవుతుంది. ఇక ఇదే లాస్ట్ నోటిఫికేషన్, ఇంకో నోటిఫికేషన్కి నేను ట్రై చేయాలి, ఎప్పుడో వస్తుంది, మళ్ళీ దాని రిక్రూట్మెంట్ అయిపోయేసరికి ఇంకెప్పుడో టైం పడుతుంది. సో దాని మీద అంత పెట్టుకోకరు. ఇదే లాస్ట్ నోటిఫికేషన్, ఫిబ్రవరిలో రాసేదే లాస్ట్ ఎగ్జామ్ అని దాని మీదనే ఫోకస్ పెట్టుకోరు. ఇక మీరు ఒక కామెంట్ చేయరు, మీకు స్కోర్ ఎంత వస్తుంది, మీరు ఏ డిస్టిక్, తెలంగాణనా, సారీ స్టేట్ ఏంది, తెలంగాణనా ఏపీనా. సో తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ, జనరల్ డిస్టికా నక్సల్ డిస్టికా, కింద స్కోర్ ఎంత వస్తుంది, తెలంగాణ ఓబీసీ స్కోర్ ఎంత వస్తుంది, Telangana SC, Telangana ST, Telangana EWS, మేలా ఫీమేలా కూడా పెట్టుర్రి. సో కామెంట్లో మెన్షన్ చేయరు మీ స్కోర్ ఏంది, మీది అని, మీ స్టేట్ ఏంది, మీ కేటగిరీ ఏంది, నక్సలా జనరలా మేలా ఫీమేలా, స్కోర్ ఎంత వస్తుంది టెస్టులు రాస్తే అనేది కింద మెన్షన్ చేయాలి. సో దానివల్ల నాకు అర్థమవుతుంది, ఇప్పుడు నా Telangana OBC general district boys ఎంత స్కోర్ వస్తుంది అని నేను కంపేర్ చేసుకుంటా కింద కామెంట్లు చూసి. వేరే వేరే కేటగిరీస్ ఏపీ అయినా తెలంగాణ అయినా కంపేర్ చేసుకోవచ్చు కింద కామెంట్లు చూస్తే, అప్పుడు కాంపిటీషన్ అనేది అర్థమవుతుంది. సో దాన్ని మర్చిపోకూడదు, కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూసి కాబట్టి కామెంట్ అయితే చేసి చదువుకోరి. ఉంటా మరి, signing off, this is your unemployee. అందరికీ ఆల్ the best. నెల రోజులే టైం ఉంది మనకి, ఇక మధ్యలో సంక్రాంతి వస్తుంది ఫెస్టివల్, దాన్ని కొంచెం పక్కన పెట్టేసి ఉన్న నెల రోజులు ఫోకస్గా చదువుకోరి.
అంతే.